హలో, దడదడ కంపెనా? హలో, దడదడ కంపెనా?
ఆ, చెప్పండి సార్.
మా బాబాయ్ చనిపోయి ఆరు నెలలు అవుతుంది, ఇంతవరకు పాలసీ డబ్బులు వస్తలేవు. అప్పుడు ఏం చెప్పినావు నువ్వు?
కాపాడండి నన్ను. ఓయమ్మ, face to face.
Sir sir ఆ పాలసీ నేను చేపియలే సార్. నాకంటే ముందు ఇంకో ఎంప్లాయీ ఉన్నాడు సార్, అతను చేపించిండు సార్.
ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేస్తామని అన్నావు, డబ్బులు వస్తాయన్నావు, ఇంతవరకు డబ్బులు రాలేదు. మీ మేనేజర్ తిన్నాడా, నువ్వు తిన్నావా డబ్బులు? నువ్వు మీ ఆఫీస్కి వచ్చిందనుకో మామూలుగా ఉండదు మరి. నేనేం చేస్తానో నాకే తెలియదు. మామూలుగా ఉండదు మరి. నేనేం చేస్తానో నాకే తెలియదు. ఆ, నా డబ్బులు నాకు ఇప్పిస్తావా, లేకుంటే మీ ఇన్సూరెన్స్ కంపెనీ కాడ వచ్చి నేను మొత్తం ఆగమాగం చేయను, వంద మందిని పట్టుకొని వస్తా.
కాపాడండి నన్ను. ఓయమ్మ, ఫేస్ టు ఫేస్.
నువ్వు ఆ రోజు డబ్బులు కట్టేటాకనేమో మా ఎంబడి తగిలినావు, ఇప్పుడేమో.